శతాబ్దాల కల సాకారమైన అపూర్వ గడియలు రానే వచ్చాయి. రామ భక్తులే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రామ మందిరం పునర్నిర్మాణ వైభవ క్రతువు జనవరి ఇరవై రెండున భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభం కానుంది.
భారతదేశంలో అనేక పుణ్యస్థలాలు ఉన్నాయి. ఈ పుణ్యస్థలాలలో ఏడు మాత్రమే మనకి ముక్తి పట్టణాలుగా చెప్పడం జరుగుతోంది.
అంతటి మహాక్రతువుకు దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రమున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పలువురు తమ ఆనందాన్ని దూరదర్శన్తో పంచుకున్నారు.
అలా ముక్తి పట్టణాలుగా చెప్పబడేటువంటి వాటిల్లో మొట్టమొదటిగా చెప్పబడేటువంటి ముక్తి పట్టణము అయోధ్య. మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురీ, ద్వారవతి అనేటువంటివి మనకి ఏడు ముక్తి నగరాలుగా చెప్పబడుతుంటే అందులో మొట్టమొదటి అయినటువంటిది అయోధ్య. ప్రథమంగా మనకి కనబడేటువంటి ముక్తి పట్టణము. దేవానాంపూర్ అయోధ్య అని చెప్పినట్లుగా దేవతల నగరం కూడా ఏదయ్యా అంటే అయోధ్యగా అని మనకి వేదం కూడా అయోధ్య యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తోంది. అంటే ఎవరూ జయించలేనటువంటి ప్రాంతం అయోధ్య అని చెప్పి అయోధ్య పదానికి అర్థము.
రాముడు అంటే నాకు చాలా ఇష్టము. అండ్ ఇవాళ అవకాశం కుదిరింది, భద్రాచలంలో దర్శనం చేసుకోవడానికి వచ్చాను. సిక్స్ మంత్స్ అవుతుంది నేను యూకే వెళ్ళి, అండ్ అక్కడ నాకు సక్సెస్ఫుల్గా జాబ్ కూడా వచ్చింది. And I owe it to రాముల వారు. అయోధ్యలో రాముని పునర్ప్రతిష్ఠ జరుగుతుందంటే నాకు చాలా ఆనందం వేసింది. ఎప్పటి నుంచో ఆ, వివాదం అలానే ఉండిపోయింది, but it's it's now happening and చాలా ఆనందంగా ఉంది.
ఈ అయోధ్యలో రామ మందిరం నిర్మించడం అనేది, పునఃప్రతిష్ఠ అనేది చాలా సంతోషదాయకం. రామ మందిరం విషయంలో, అయోధ్య విషయంలో చారిత్రపరంగా చూసినట్టయితే రామాయణం, మహాభారతం అనేవి ఈ దేశానికి ఇతిహాసాలు. రామాయణం రాము రాముడు నడయాడిన దిశ దశ చూపించిన కార్యక్రమంలో రామాయణాన్ని అందరూ కూడా, ప్రజలందరూ కూడా, దేశ ప్రజలు ఆదర్శప్రాయుడిగా, పుణ్యపురుషుడిగా, దేవుడిగా కొలుచుకుంటూ రాముణ్ణి కొలవటం అనేది ఈ దేశంలో వస్తున్న ఎప్పటి నుంచో వస్తున్న ఆచార సాంప్రదాయం.